మీరు ఎంపీడీఓ కాదు కదా, ఎమ్మెల్యే తీసుకుని ఇదే మాట్లాడతాను. ఇంకోసారి నా సెంటర్ తాళం పగలగొడితే మీ సచివాలయానికి వచ్చి చాలా ఇష్యూ చేయాల్సి వస్తుంది. నేను రేపు ఉదయం నీ ఐదు వందల మందిని నీ దగ్గర పెట్టాల్సి వస్తుంది. గౌరీ గారు, నువ్వెన్ని వీడియోలు తీసినా నేను భయపడను. నువ్వు ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావు నేను చూస్తాను. వెళ్ళు వెళ్ళు, వేసాలు వేస్తాను రా. వెళ్ళిపోచ్చారు పది మంది వేసుకొని, ఇంక దేనికి దేని ఇలాగే రారంటారు. అంగన్వాడీ టీచర్స్ ఎవరికి దొరికింది ఓపెన్ ప్లేస్ ఇది. అందరు కొన్ని మేము ధర్నా చేస్తాం. మనం ఆల్రెడీ డైరెక్టరేట్కి ఇచ్చాము, కలెక్టర్కి తెలుసు, అందరికీ తెలుసు. ఈ టైం అప్పుడు తాళాలు పగలగొట్టు, తాళం కొన్ని చేయకంటే వెళ్తే ఒప్పుకోను. పగలగొట్టిన తాళంకి తాళం వేసి ఇవ్వాలి నాకు ఇప్పుడు మీరు. అలాగైతేనే మీరు ఇక్కడి నుంచి వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. నా దానికి తాళం వేసి నాకు ఇవ్వాలి. మీరు తాళం వేసి ఇప్పుడు పగలగొట్టిన దానికి, తాళం పగలగొట్టిన దానికి ఇప్పుడు ఈ తాళం కొనేసేసి ఇవ్వకపోతే మీరు వెళ్ళరు, ఇక్కడి నుంచి కదలరు కూడాను. ఇంకోసారి కానీ ఇలా ప్రయత్నం చేస్తే నేను ఏం చేస్తానో తెలియదు నాకు. నా ఆర్డర్ లేకుండా, నా అనుమతి లేకుండా నా సెంటర్లోకి వస్తే నేను మీ మీ సచివాలయానికి వచ్చి ఏదైనా చేయగలను. నేను చేస్తే బాగుంటుందా?
కలెక్టర్ ఇవ్వచ్చు, లేకపోతే సీఎం ఇవ్వచ్చు. వాళ్ళు రమ్మనండి ఇక్కడికి. వాళ్ళు రమ్మని మాకు సరైన సమాధానం చెప్పాలి. ఇవ్వలేనా ఇవ్వలేను, నా చేత కాదు, నేను చెయ్యలేను, నా చేత కాదు అని చెప్పమనండి, అంతవరకే. అంతగాని తాళాలు మేము లేకుండా తాళాలు పగలగొట్టడానికి వీలు లేదు. మా సెంటర్ తాళాలు తీరంటే తాళాలు పగలగొట్టారా? ఇదిగోండి, నా సెంటర్ తాళం పగలగొట్టారంటే పెట్రోల్ అగ్గిపెట్టారు. నేను సావడానికి సిద్ధంగా ఉన్నా. రాష్ట్రం మొత్తం నేను చచ్చిపోవడం వల్ల రాష్ట్రానికి ఏం నష్టం కలగ కలగదండి, లాభమే కలుగుతుంది. ఒక అంగన్వాడీ టీచర్ ఆవేదన ఇట్లా వ్యక్తపరుస్తుందంటే ఎంత నష్టపోతున్నాం మేము అని. మాకు ఇచ్చే జీతం పదకొండు వేల ఐదు వందలు అంటే పిల్లలకు ఖర్చు పెట్టడానికి ఇప్పుడు రెంట్లు కట్టే రెంట్లు ఇవ్వాలి. ఇంట్లో ఇక్కడ మేము ఇంట్లో ఖర్చు పెట్టుకోవాలి, బళ్ళో ఖర్చు పెట్టాలి. మాకు వచ్చే పదకొండు వేల ఐదు వందలు ఇవన్నీ ఖర్చు పెట్టడానికి మా దగ్గర ఉంటాయండి.